హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పే టాపిక్ ఏంటి అంటే, సో ఆల్రెడీ మన ఛానల్లో tailoring classess అయితే స్టార్ట్ చేసేసినాం కదా. సో ఏంటి, టూ క్లాసెస్ అయితే అయిపోయినాయి. ఒకటి వచ్చేసి మనము కొలత బ్లౌజ్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి, అసలు ఎలాంటి కొలత లేకుండా ఏ విధంగా కట్ చేయాలి అనేది చూసినాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, కొలత బ్లౌజ్తోని బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంకడోన్ ఎంత తీసుకోవాలి అనేది అయితే చెప్పేసినాను, అవునా. నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, కేవలం బాడీ మెజర్మెంట్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేస్తాము అనేది మనం తెలుసుకోవాలి. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు, tailoring classess నేర్చుకునే వాళ్ళు, అక్క ఇప్పుడు దసరా సీజన్ వస్తుంది కదా, నాకు ఒకసారి boat neck plus prince cut చూపించండి అని అడుగుతున్నారు. ఎందుకోసం అంటే ఈ బోట్ నెక్ ప్రిన్స్ కట్ బ్లౌజెస్కి నార్మల్ బ్లౌజెస్కి మనం సిక్స్ హండ్రెడ్ నుండి అయితే ఛార్జ్ చేస్తాం. సో మనీ ఎక్కువ గెయిన్ చేసేసుకోవచ్చు కదా, అందుకోసమే నేను tailoring classess టూ తర్వాత ఇప్పుడు boat neck plus prince cut అయితే చూపిస్తాను. ఆ తర్వాత వెంటనే నేను నెక్స్ట్ కంటిన్యూస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకే, ఇప్పుడు ఈరోజు వీడియోలో మనము బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి మనము ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేర్చుకుందాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీరు కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది నా వీడియోస్ వల్ల మీకు యూజ్ అవుతుందా కాదా అనేసి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నేను కంటిన్యూ చేస్తాను, లేకపోతే స్టాప్ చేసేసుకుంటా. ఓకే, సో మీకు నాకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. ఇంకొకటి ఏంటి అంటే, మీరు ఖచ్చితంగా ట్రై చేసి పేపర్ పైన అయినా కానీ ఓల్డ్ క్లాత్ పైన అయినా కానీ ట్రై చేయండి. ట్రై చేసి నా వాట్సాప్ నెంబర్కి కానీ, లేదు అంటే ఇన్స్టాలో కూడా నాకు gouthami creations అనే అకౌంట్ ఉంటుంది, అందులో అయినా ఫార్వర్డ్ అయితే చేయండి. ఇప్పుడు ఏ విధంగా కట్ చేద్దామో చూద్దాం, ఓకేనా. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన lining fabric. Boat neck blouse అనగానే మనకి ఏం గుర్తొస్తుంది, బోట్ నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ ఓపెన్ పెట్టాలా బ్యాక్ ఓపెన్ పెట్టాలా అనేసి. సో ఇప్పుడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీరు ఫ్రంట్ సైడ్లో పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి బ్యాక్ ఓపెన్. ఓకే, ఇప్పుడు బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ ఓపెన్ పార్ట్స్ ఉంటాయి చూడండి, ఈ బొద్దు పార్ట్ అనేవి మన సైడ్కి ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇక్కడికి ఆటోమేటిక్గా మనకి ఆపోజిట్లో క్లోజ్డ్ పార్ట్ అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోనే ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ పావించు ఎందుకోసం అంటే కింద మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఇటు సైడ్ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనకి బ్యాక్ ఓపెన్ అన్నా ఫ్రంట్ ఓపెనా, బ్యాక్ ఓపెన్ అంటే బ్యాక్ సైడ్ హుక్స్లు వస్తాయి కాబట్టి ఇదిగోండి పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు ఉంది. సో ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం అంటే మొత్తం పద్నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసినాను. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకున్నా. ఎందుకోసము అంటే పైన భుజం లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి. ఒకవేళ క్రాస్ వచ్చింది అనుకోండి భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయి, అందుకోసం ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి మనకి ఇరవై ఆరు ఇంచుల నడుము కొలత అయితే ఉంది. ఇప్పుడు ఇరవై ఆరు ఇంచుల నడుము కొలతని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది, ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది. సో మీకు ఎంతైనా ఉండనియండి, మీ నడుము కొలత ఎంత ఉన్నా దాన్ని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకుంటే ఆరున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. నెక్స్ట్ దీనికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తామని చెప్పినాను కదా, అందుకోసం వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత. ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి మనకి ముప్పై ఇంచుల చెస్ట్ కొలత అయితే ఉంది. సో సేమ్ ఎంతైనా ఉండనియండి, ముప్పై ఇంచులు ఉంది కదా, ముప్పై ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వచ్చింది మనకి ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఈ ఏడున్నర అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఇప్పుడు నడుము కొలతని చెస్ట్ కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇక్కడ one and half inch two inches అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసేసుకోవాలి. అంటే మనం డ్రెస్ వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న చేతులు జాయిన్ చేస్తాం చూడండి, కుడి సైడ్ చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఎడమ సైడ్ చేతులు జాయిన్ చేసిన వరకు తీసేసుకోవాలి. అప్పుడు ఆ విధంగా తీసేసుకుంటే మనకి ఎంత వస్తుంది అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది. పద్నాలుగు నుండి పైకి వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి ఎంత ఉంది అంటే మనకి పద్నాలుగు ఇంచులు అయితే ఉంది. ఓకే, ఫుల్ షోల్డర్ పద్నాలుగు ఇంచులు ఉంది. పద్నాలుగుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి ఏడు ఇంచులు. చూడండి, ఇక్కడ ఏడు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. మరి ఈ ఏడు ఇంచులలో నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం వచ్చేసి నేను మూడున్నర ఇంచుల నెక్ అయితే తీసేసుకుంటున్నా. అదేంటక్క మూడున్నర రెండు ఇంచులు తీసుకుంటేనే జారిపోతుంది కదా, మూడున్నర ఇంచులు తీసుకుంటే జారిపోదా అంటే ఇది బోట్ నెక్ కదా, అస్సలు జారదు. ఓకే, ఇప్పుడు ఎంత ఉంది, మూడున్నర ఇంచుల విడ్త్ నెక్ కోసం తీసుకున్నాం. అదేవిధంగా నెక్ యొక్క డీప్ ఎంత ఉంది అంటే పది ఇంచుల నెక్ యొక్క డీప్ ఉంది. ఇదిగోండి, పది ఇంచుల నెక్ డీప్కి మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనకి పైన బోట్ నెక్ కదా చూడండి, ఈ పైనుండి ఈ లైన్ దగ్గర నుండి ఫస్ట్ ఒక మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. పైనుండి ఎంత తీసుకున్నా మూడు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు పైనుండి మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా తిప్పేసుకోండి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వరకే కదా మరి నెక్, మరి ఇక్కడ ఏం చేయాలి అంటే మన ఇష్టం ఉన్న డిజైన్ అయితే వేసుకోవచ్చు, డ్రాప్ వేసుకోవచ్చు, స్క్వేర్, ట్రయాంగిల్ అట్లా ఇష్టం వచ్చినాయి. దానికోసం వచ్చేసి మనం ఇక్కడ నుండి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ ప్లేస్ అయితే వదిలేసేయాలి. ఇక్కడ ఎందుకోసం అంటే మనం ఇక్కడ డోరీస్ కానీ షో బటన్ కానీ ఏదైనా పెట్టుకుంటే నీట్గా కనబడుతుంది, అందుకోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ ఇక్కడ నెక్ వెడల్పు ఎంత తీసుకున్నాం, మూడున్నర. మరి ఇక్కడ కూడా అంతే తీసుకోవాలా అంటే అవసరం లేదు. ఇక్కడ మనం తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఈ పైన దానికి కింది దానికి సంబంధం లేదు. ఈ కస్టమర్ వచ్చేసి చాలా సన్నం ఉన్నారు, అందుకోసం నేను ఇక్కడ మూడున్నర తీసుకున్నా కదా, ఇక్కడ తక్కువ తీసేసుకుంటున్నా. ఎంత, మూడు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా చూడండి.
మూడు తక్కువైనా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇందులో నేను డ్రాప్ లాగా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఓకే, ఇది వచ్చేసి మనకి షేప్ అనేది ఇంకా మన ఇష్టం. ఇదిగోండి, ఇక్కడ మీరు ఇంకేమైనా షేపు రాంబస్, ట్రయాంగిల్ అట్లా మీరు ఏది పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎంత డీప్ పెట్టుకున్నా కూడా భుజాలు అనేవి అస్సలు జారవు. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ తీసుకున్నాం, షోల్డర్ తీసుకున్నాం, నెక్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో తెలిసింది. నెక్స్ట్ చంక కొలత ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఏడించులు ఉంది. సేమ్ అదే ఏడించులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. తీసేసుకొని కిందికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. మరి ఏ సైజు బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. సో ఇక్కడ తక్కువ ఉన్నది కదా, కస్టమర్ సైజ్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఆరున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది కూడా కరెక్టా కాదా అనేది చెక్ చేసుకుందాం. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ వచ్చేసింది కదా, కార్నర్ దగ్గర నుండి లోపల సైడ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా తీసేసుకోవాలి. అదే నార్మల్ బ్లౌజ్కి అయితే ఈ విధంగా తీసుకుంటామా, తీసుకోము. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత వచ్చిందో చూద్దాం. మనకి పద్నాలుగు ఇంచులు రావాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడు కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. ఎంత ఉంది, పద్నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. కానీ మనకు కావాల్సింది ఎంత, మనకు కావాల్సింది వచ్చేసి పద్నాలుగు ఇంచులు మాత్రమే. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉందా, ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకోండి. కొంచెం పైకి జరుపుకొని మళ్ళీ మార్కింగ్ చేయండి రౌండ్గా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇదిగోండి ఏడించులు. ఏడించులు అంటే మొత్తం కలిపితే ఎంత, పద్నాలుగు ఇంచులు. అంటే మనకు కావాల్సింది అయితే వచ్చేసింది కదా. ఇది వచ్చేసి మనకి వెనకాల సైడ్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజాలు జారుతాయి అంటే అస్సలు భుజాలు అనేవి జారవు. అయినప్పటికీ బోట్ నెక్ బ్లౌజ్కి ఇలా క్రాస్లా కట్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి షోల్డర్ కోసం. నెక్స్ట్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ కూడా స్టిచ్ చేయాలి కదా. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే మూడు మూడున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి ఈ విధంగా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఈ ప్లేస్లో కొంచెం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ కూర్చున్నప్పుడు ఈ ప్లేస్లో ఇట్లా ముడతలు ముడతలు అయితే వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇటు క్రాస్లో కట్ చేసేసుకోండి. క్రాస్లో కట్ చేసేసుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇటు ఇంకో సైడ్ ఉంది కదా, ఈ ఇంకో సైడ్కి వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇప్పుడు రెండు లేయర్లు ఉంది కదా, దీన్ని మధ్యలోకి డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేయడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కిందికి ఎక్కువ తక్కువ అయిపోయింది కదా, ఎందుకోసం అంటే కాటన్ లైనింగ్ మనం వాటర్లోకి వెళ్ళి తీసినప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అయితే అయిపోతుంది. ఒకసారి చెక్ చేసేసుకొని కార్నర్స్ అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పైపింగ్ కోసం ఒక పావించ్ అయితే తీసేసుకోవాలి. ఓకే, పైపింగ్ కోసం పావించి తీసేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి పదకొండు ఇంచుల పొడుగు అయితే కావాలి. నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం, ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టు కోసం కలిపేసి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి నాలుగు ఇంచు సారీ ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచుల సగం ఎంత? నాలుగు ఇంచులు. ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. అదేవిధంగా హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనకి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క చంక కొలత కట్ చేసేసుకున్నాం కదా, ఈ చంక కొలత ఎంత చెక్ చేసేసుకున్నాం చూడండి. ఈ చంక కొలత వచ్చేసి ఏడు ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం. సేమ్ ఇప్పుడు అదే ఏడు ఇంచులు తీసేసుకోవాలి. ఈ ఏడు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, ఈ జీరో అనేది ఈ హ్యాండ్ డౌన్ ఉంది చూడండి, ఈ డౌన్ పైకి ఉండాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ రెండించులకి మార్క్ చేసేసుకోండి. రెండించులకి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో జస్ట్ కిందికి ఒక పావించు డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా తీసేసుకోండి. రౌండ్గా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ షేప్. కానీ ఇంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా హ్యాండ్స్కి ముడతలు వస్తున్నాయి. ఈ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇలా కొంచెం రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి. అప్పుడు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా మనకి హ్యాండ్స్కి చంక భాగంలో ముడతలు వస్తాయి అని అంటారు చూడండి, ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిలో, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్, పెద్ద సైజ్ దొడ్డు ఉన్న వాళ్ళకైతే ఒక ముప్పావు ఇంచ్ తీసేసుకొని లోతు అనేది తీసేసుకోవాలి. ఈ లోతు అనేది ఎక్కడ తీయాలి? కేవలం ఫ్రంట్ సైడ్ మాత్రమే తీయాలి. ఇప్పుడు రెండు సైడ్లో కట్ చేయొద్దు, ఓకే, కేవలం బ్యాక్ సైడ్లో మాత్రమే తీయాలి. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఫొటోస్ నా వాట్సాప్ నెంబర్కి కానీ లేదు అంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి కానీ మీరైతే ఫార్వర్డ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ gouthami creations అనే ఉంటుంది, దానికి మీరు ఫొటోస్ అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఓపెన్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇక్కడ లోతు తీస్తాం చూడండి. ఈ లోతు తీసింది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి, లోతు తీయంది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో ఉండే విధంగా స్టిచ్ అయితే వేయాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి perfect hands. Next front part ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇంతకుముందు వెనకాల భాగం ఈ ప్లేస్లో కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది మన వెడమ చేతి సైడ్కి వచ్చేస్తుంది. వెడమ చేతి సైడ్కి వచ్చేసిన తర్వాత వెనకాల భాగంని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ప్రిన్స్ కట్లో కావాలి కదా. ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్లో కావాలి అనుకుంటే ఈ వెనకాల భాగంని ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. స్ట్రైట్గా వేసేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సెట్ అయిపోయింది కదా.
ఇప్పుడు ఇక్కడ సెట్ అయిపోయింది కదా, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అయితే కట్ మార్కింగ్ పెట్టేసినాం. ఇది వచ్చేసి మనకి నెక్ కోసం, ఇది వచ్చేసి కుట్టు కోసం. ఇక్కడ కట్ చేసుకున్నాం చూడండి సేమ్. ఇప్పుడు సైడ్కి ఎంత ఉందో ఆ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్లో కావాలి, అవునా? సో ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి, అందులో సింపుల్ అండ్ ఈజీ మెథడ్ నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఇది వెనకాల భాగం యొక్క పొడవు కదా, వెనకాల భాగం యొక్క పొడవు కంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ పెంచండి, కిందికి ఒక హాఫ్ ఇంచు, సైడ్కి వచ్చేసి వన్ ఇంచు తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు, ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. బోట్ నెక్ అనేది కొంచెం హెవీ పర్సనాలిటీ అనుకోండి, నాలుగు ఇంచులు తీసేసుకోండి. కొలతలు ఉన్నా లేకపోయినా ఈ విధంగా తీసుకోండి సరిపోతుంది. బోట్ నెక్కి ఈ పర్స్ ఈ అమ్మాయి చాలా చిన్నగా సన్నం ఉంది కాబట్టి నేను మూడున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్. నెక్స్ట్ బోట్ నెక్కి మెయిన్గా మీకు గుర్తు పెట్టుకోవాల్సిన రెండే రెండు పాయింట్స్. అవేంటి అంటే, ఇప్పుడు నడుము కొలత ఎంత ఉంది, ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు ఇంచులు ఉంది. సో ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంది. ముప్పై కంటే తక్కువ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అట్లుందనుకోండి, ఈ ప్లేస్ నుండి ఇక్కడికి పావుతక్కువ నాలుగు ఇంచులు తీసుకోవాలి. కానీ ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది కదా, అప్పుడు మనం మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు ఇంచులు తీసుకోండి. ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి పావుతక్కువ నాలుగు, ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మూడున్నర తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా మూడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఈ boat neck blouse cut, prince cut blouse cut చేయాలి అంటే మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది తెలవాలి. మరి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎట్లా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా మనం కస్టమర్ దగ్గర నుండి మెజర్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ ఉన్నా లేకున్నా కొలతలు అయితే తీసుకోవాలి. అప్పుడు ఇక్కడ ఎంత ఉంది అంటే పదింబావు ఇంచులు అయితే ఉంది. చూడండి ఇక్కడ పదింబావు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం. ఇదేం కొలత అన్నట్టు, middle of the chest, breast యొక్క మిడిల్ పాయింట్ అన్నట్టు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. నెక్ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్, ఇటు side joint side one inch తీసుకోండి. చెస్ట్ అనేది తక్కువ ఉంటే వన్ ఇంచు, కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు వన్ పావు వన్ అండ్ హాఫ్ అట్లా తీసుకోండి. ఇక్కడ నేను వన్ ఇంచ్ తీసుకున్నా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి ఈ విధంగా స్కేల్తో కలిపేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఈ పాయింట్ అనేది ఇక్కడ నుండి ఇక్కడికి ఇటు చంక భాగంలో కలవాలి. చంక భాగంలో ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలోకి రావాలి. చూడండి ఇప్పుడు నేను ఏ విధంగా కలుపుతాను. ఇది ఉందా, కొంచెం స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా డ్రా చేసేసుకొని మనకి చెస్ట్ షేప్ వచ్చే విధంగా తీసేసుకోండి. ఇక్కడ చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ చెస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉందనుకోండి ఖచ్చితంగా కేర్ఫుల్గా కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్కి మనం ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా డాట్ కోసం కూడా ఇక్కడ కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి Prince part. Next ఇప్పుడు ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ వచ్చేసి మనం ఇగోండి ఇక్కడ నుండి ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోవాలి. క్రాస్లో కట్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఇటు సైడ్ చూడండి, ఇదిగోండి ఇక్కడ సైడ్కి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఈ విధంగా మార్కింగ్ ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇటు మార్కింగ్ చేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో కలిపేసేసుకోండి. ఓకే, మరి ఈ ప్లేస్లో ఎక్కువ ఉంటుంది కదా అంటే ఇదైతే మనం కట్ చేస్తాం. ఇప్పుడు ఏ విధంగా కట్ చేయాలో ఒక్కసారి చూడండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసిన వాళ్ళు ఫొటోస్ చెప్పండి. అదేవిధంగా నెక్స్ట్ మీకు ఇంకేమైనా క్లాసెస్ కావాలి అనుకుంటే పోస్ట్ అయితే చేయండి. నేనైతే కంటిన్యూ చేస్తాను. మీకు అంతకంటే ముందు ఇంకేమైనా నీడ్ నెససరీ ఉన్నాయని అనుకుంటారు చూడండి, అవి అయితే పోస్ట్ చేయండి. సో ఇది కూడా రిక్వెస్టెడ్ వీడియో, దసరా సీజన్ వస్తుంది కదా కుట్టుకుంటారు అనే ఉద్దేశంతోనే నేనైతే పెడుతున్నాను ఇది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నామా, కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇలా కట్ చేసేసి అదేవిధంగా ఈ పార్ట్ కూడా. ఓకే, ఇప్పుడు చూడండి మీకు షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. కొంచెం షార్ప్గా ఉంది, షార్ప్గా ఉంటే కట్ చేయడం స్టిచ్ చేయడం కష్టమవుతుంది, అందుకోసమే కట్ చేసినాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఒక్కసారి చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి boat neck back open, front part prince cut, మధ్యలో ఓపెన్ ఉందా లేదు, ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకే.